హలో అండి అందరికీ, welcome to Maguva life. ఈరోజు ఖాళీగా ఉన్నానని కాలీఫ్లవర్ కర్రీ చేశాను. మీరు కూడా చూసేయండి. సింపుల్గా అండ్ టమాటా వేసి చేశాను, చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ తీసుకొని దానిలోకి తగినన్ని వాటరు, సాల్ట్, పసుపు వేయాలి. స్టవ్ వెలిగించి స్టవ్ పై పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత దించేసుకోవాలి. వాటర్ మొత్తం వంపేసుకున్న తర్వాత వేరే బౌల్ తీసుకొని బౌల్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయ్యాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మెత్తపడేటట్టు గుజ్జుగా అయ్యేలా బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేయాలి ఒకసారి. ఇలా ఫ్రై చేసిన తర్వాత కారం, కూరకు సరిపడా కారం వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కారం వేసుకొని సాల్ట్ కూడా ఇక్కడనే అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్ ఎక్కువగా వేయకండి, మనం ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇక్కడ చూసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ బాగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత నూనె పైకి తేలుతుంది. ఇలా నూనె పైకి తేలిన తర్వాత మనం వంపు పెట్టుకున్న కాలీఫ్లవర్స్ని దీనిలోకి వేసుకోవాలి. ఉడకపెట్టి పెట్టుకున్న కాలీఫ్లవర్ని దీనిలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోండి. బాగా ఉడికిన తర్వాత ధనియాల పొడిని, గరం మసాలాను వేసుకొని మరోసారి కలిపి ఒక 1-2 మినిట్స్ ఉడికిన తర్వాత దించేసుకోవడమే. మీకు నా వీడియోలు నచ్చితే subscribe చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. Thank you for watching videos. Okay, bye.